Hello guys, welcome back our channel. ఇది బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ అండి. వేడి వేడిగా ఉందండి. సూపర్ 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 టేస్ట్ ఉంటుంది. ఈ బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో మనం వీడియోలో చూద్దాం పదండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పిల్లలకి పెద్దలకి ఎంత ఇష్టంగా తింటారంటే మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు. ఒకసారి ఇది ఎలాగ ఉంటుందో మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం పదండి. మీకోసం నేను టేస్ట్ చూస్తానండి. అద్దిరిపోయిద్ది కా కానీ నేను తిన్నాను ఆల్రెడీ, మీకోసం మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉందండి, సూపర్ సూపర్ అండి. నిజంగా చెప్తున్నానండి, చాలా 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 టేస్ట్ ఉందండి. ట్రై చేయండి, అందరు ఇష్టపడతారండి. ఓకే అండి. Hello guys, welcome back our channel. ఈరోజు నేను బేబీ కార్న్తో ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇవి మనం ఇట్లాగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వాటర్ బాయిల్ చేయాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇదిగోండి, ఇలాగా బాయిల్ అయిన వాటర్లో ఈ బేబీ కార్న్ వేసుకున్నాము. నేను ఈ బేబీ కార్న్ రిలయన్స్ మార్ట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకనిద్దామండి వాటర్లో. ఇది ఉడికిందో లేదో చూద్దామంటే ఒకటి తీసుకొని ఈ ఫోర్క్తో ఇట్లా గుచ్చండి. ఉడకలేదండి, ఇంకొంతసేపు ఉడకనిద్దాము. మరీ ఎక్కువగా ఉడకనీయకూడదు. ఉడికిపోయినాయండి, ఇవి తీసేసుకుందాము. అట్లా మనం ఒక బౌల్లో వేసుకొని రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకుందామండి. అలాగే రెండు టీ రెండు టీ స్పూన్ల బియ్యం పిండి అండి. అలాగే సాల్ట్ అండి. ఇంక ఇది మనం అన్నిటికీ పట్టించాలని ఇట్లా తిప్పేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇట్లా మొత్తం మనం పట్టించేసేసుకున్నాక ఇంక ఇవి డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇదైతే చాలా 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 టేస్ట్గా ఉంటుందండి. లంచ్ బాక్స్లో కానీ స్నాక్ ఐటెంలో కానీ సూపర్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్ అంటే ఈవినింగ్ టైంలో మనం కూడా ఇలాగా చేసుకొని ఫ్రైడ్ రైస్ లాగా చేసుకొని తినచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఒకసారి చేసి టేస్ట్ చేసి మీకు చూపిస్తున్నానండి. నేను ఒక్కొక్కటిగా వేసుకున్నాను.
ఏంది బియ్యం తిరుగుతున్నా?
ఇలా అన్నీ వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించేసేసేద్దామండి. ఇదిగోండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంక మనం ఇవి తీసేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్కి అదే బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్కి ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలండి మనం రోట్లో కచ్చా కచ్చాగా దంచుకున్నాము, అది ఒక టీ స్పూను, మూడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అదే కచ్చా పచ్చాగా దంచుకున్నాను రోట్లో, అది కొంచెం వేసుకున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆయిల్లో వేయించుదాము. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అవి వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు కొంచెం పెద్దగా తీసుకోండి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు దీనిలో టొమాటో కెచప్ అండి, ఇది టేస్ట్ బాగుంటుంది దీనిలో వేస్తే. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా తింటారండి. ఇది ఇట్లా బాగా వేగిన తర్వాత దీనిలో మనం ఒక స్పూన్, అదిగోండి ఈ దీంతో ఒక స్పూన్ కారం వేసాను. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా, ఒక టీ స్పూను ధనియా జీలక ధనియాలు జీలకర్ర పౌడర్ అండి. అలాగే మనకి నూడిల్స్లో ప్యాకెట్ అదే ఇస్తారు కదండి మసాలా, అది ఒక ప్యాకెట్ వేస్తున్నాను.
మనం ఏం చెప్పులు కాదండి, నేను చెప్తున్నాను. నేను ఇదైనా చూసి నేర్చుకున్నా యూట్యూబ్లో, కానీ సూపర్ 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 టేస్ట్ ఉందండి. నేను ట్రై చేసే నీకు మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా ఆయిల్లో వేయించుదామండి. ఇవి ఇవి వేగాక ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. టీ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఇది ఉడకనిద్దామండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇలా వేగి వేగినాక ఇంక ఈ బేబీ కార్న్ వేసేసేద్దామండి. ఇది అయితే టేస్ట్ అయితే అదిరిపోతుందండి ఈ ఫ్రైడ్ రైస్. అసలుకి ఎంత ఇష్టంగా తింటారంటేనండి పిల్లలు కానీ పెద్దలు కానీ, చాలా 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 టేస్ట్ ఉంటుందండి. ఇంక దీనిలో మనము బాస్మతి రైస్ అండి, ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ దీనిలో వేసేసేద్దాము. పొడి పొడిగా వండుకొని రైస్ అయితే సూపర్ ఉంటుంది. రైస్ వేసిన తర్వాత ఇంకా మనం ఇలా తిప్పేసుకోవడమేనండి, మొత్తం కలిసేలాగా. ఇలా మొత్తం ఇట్లా తిప్పేసుకున్నాక దీనిలో మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నామండి. ఫినిష్ అండి ఆల్మోస్ట్. దీనిలో లాస్ట్లో దించబోయే ముందుగా లెమన్ రసం వేస్తే ఆహా ఏమి టేస్ట్ అంటారు మీరైతే. మొత్తం కలిసేలాగా మనము ఈ రైస్ అంతా. ఇదిగోండి, దించేసే ముందుగా మనం ఒక లెమన్ పిండుకొని లాస్ట్లో ఇట్లా పోసేసేద్దాము. వేడి వేడి బేబీ కార్న్ ఫ్రైడ్ రైస్ అండి, ఫినిష్ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. Thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.